రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన కపాస్ యాప్ను రద్దు చేయాలి, రద్దు చేయాలి. రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన కపాస్ యాప్ను ఎకరానికి 12 క్వింటాళ్ళు కొనుగోలు చేయాలి.
ఒక్క నిమిషం.
ఎకరానికి 12 క్వింటాళ్ళు. దీన్ని 12% నుంచి 20% పెంచాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు రైతులకు స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. స్మార్ట్ ఫోన్లలో ఒక రోజు ముందే స్లాట్ బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకొని పత్తిని తీసుకురావాలన్నట. వాళ్ళకు డబ్బా ఫోన్లు కూడా గతిలేవా రైతులకు?
ఒక రైతు రైతు పని చేసుకుంటూనే ఉంటాడు.
స్మార్ట్ ఫోన్లు ఎక్కడి?
డబ్బా ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు పెట్టుకుని ఉంటారు.
ఇట్లా ఏదున్నా ఇలా నేరుగా పాత పద్ధతిలోనే కొనుగోలు చేయాలి. తేమ శాతాన్ని 12% నుంచి 20%కి పెంచాలని మనం ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నిబంధనలన్నీ తీసేయాలి.
తీసేయాలి.
రైతులకు చాలా శాపంగా మారింది నిబంధన. వెంటనే ఈ సీసీఐ కొనుగోలు కేంద్రాలను యథావిధిగా పాత పద్ధతిలోనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కలగకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే రైతులను అన్ని విధాలుగా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఈ కేంద్ర ప్రభుత్వానికి ఉంది. లేదంటే రైతులను అందరిని ఏకం చేసి మనం పత్తి రైతులను ఏకం చేసి పెద్ద ఎత్తున రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన కపాస్ యాప్ను వెంటనే
తొలగించాలి, రద్దు చేయాలి.
తొలగించాలి. కపాస్ యాప్ను వెంటనే తేమ శాతాన్ని 12 నుంచి 20 శాతానికి, తేమ శాతాన్ని 12 నుంచి 20 శాతానికి రైతాంగాన్ని ఆదుకోవాలి వెంటనే, ఆదుకోవాలి పత్తి రైతులను వెంటనే.
తొలగించాలి, తొలగించాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి, పెంచాలి. ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఆదుకోవాలి, ఆదుకోవాలి.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి కల్పించాలి పత్తి రైతులకు కనీస మద్దతు ధరను.
నశించాలి, నశించాలి. కల్పించాలి, కల్పించాలి.
పత్తి రైతులకు శాపంగా మారినటువంటి కపాస్ కిసాన్ యాప్ను వెంటనే రద్దు చేసి పాత పద్ధతిలోనే కొనుగోలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సీసీఐ కొనుగోలు కేంద్రాలను సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. మరియు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను కూడా పరిష్కరించాలని ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. గత సంవత్సరం క్రితం ఎకరానికి 12 క్వింటాళ్ళు సీసీఐ కొనుగోలు చేసేది. ఈసారి 7 క్వింటాళ్ళే కొనుగోలు చేస్తామని ఒక కొత్త నిబంధన పెట్టింది. తేమ శాతం 12% ఉంటేనే కొనుగోలు చేస్తామని నిబంధన పెట్టింది. 12% నుంచి 20 శాతానికి పెంచాలి ఈసారి. ఎందుకంటే భారీ వర్షాల కారణంగా పత్తి పంటలు పూర్తిగా దెబ్బతిని తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. రైతాంగం చాలా ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతాంగానికి, పేద మధ్యతరగతి రైతులకు డబ్బా ఫోన్లు కూడా గదిలేవు. కనీసం స్మార్ట్ ఫోన్లల్లో కపాస్ యాప్ వేసుకొని ఒక రోజు ముందు స్లాట్ బుక్ చేసుకొని మీ ఇండస్ట్రీకి తీసుకురావాలనే కొత్త నిబంధన పెట్టింది, ఎప్పుడు లేనటువంటి నిబంధన. ఈ కపాస్ యాప్ను వెంటనే రద్దు చేసి నేరుగా 20 శాతానికి తేమ శాతాన్ని పెంచాలి. పెంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి కొర్రీలు లేకుండా రైతాంగానికి పత్తిని కొనుగోలు చేసి మద్దతు ధర ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే కేంద్ర ప్రభుత్వానికి రైతాంగం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ నిబంధనలు, ఈ షరతులను ఎత్తివేసి రైతాంగానికి న్యాయం చేయాలని సందర్భంగా సీపీఐ పార్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పత్తి రైతులందరినీ ఏకం చేసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పత్తి సీజన్ కొనుగోళ్లను పరిశీలించడం జరిగింది. అందులో భాగంగా మన చేర్యాల మండలం ఉన్నటువంటి వాసవి కాటన్ను మనం సందర్శించడం జరిగింది. ఇక్కడ 12% వరకు మనకు ఈ ఇచ్చినటువంటి 12% వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ 12% తేమ శాతాన్ని 20% పెంచాలని, అలాగే ఈ కపాని యాప్ను తొలగించాలని, అదేవిధంగా రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి ఈరోజు సీసీ పత్తి కొనుగోళ్లను సందర్శించడం జరిగింది. అదేవిధంగా పత్తి విత్తనం పెట్టిన నుంచి రైతు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాడు. పత్తి విత్తనాలు తెచ్చే టైంలో నకిలీ విత్తనాలు, అలాగే విత్తనాలు పెట్టిన తర్వాత మసాలా యూరియా బస్తాలు దొరకక కొంత, సకాలంలో వర్షాలు కురవకపోవడం వల్ల కొంత, అలాగే వర్షం అవసరం లేనప్పుడు వర్షం విపరీతంగా కురవడం వల్ల పత్తి రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ యొక్క పత్తి కొట్టేటువంటి మందు కూడా నకిలీ మందులతోటి రైతులు అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చింది. చివరికి పత్తి ఏరడానికి కూలు పెట్టినటువంటి పెట్టుబడి లేక చాలామంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఇలా మనం పత్తి రైతులను చూస్తూ ఉన్నాం. అనేక ఇబ్బందులు గురి అవుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. చివరికి పత్తి ఏరి సెంటర్లకు తీసుకొచ్చడానికి కూడా అనేక ఇబ్బందులు పడి ఆ సెంటర్లకు వచ్చిన తర్వాత కూడా పత్తి పోగా ఇటు యాప్ అనేటువంటి పెట్టడం వల్ల రైతులకు ఎటువంటి ఫోన్లు కానీ అందుబాటులో ఉండకపోవడం వల్ల బుక్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఇటు యొక్క పత్తి సీసీ కొనుగోళ్లను యొక్క తేమ శాతాన్ని పెంచాలి, 20 శాతానికి పెంచాలి. ఇప్పుడు క్వింటలకు యొక్క పత్తి ఎకరానికి 7 క్వింటాలు మాత్రమే తీసుకుంటారు. దాన్ని కనీసం 12 క్వింటాలకు పెంచాలని చెప్పేసి మనం తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దేశంలో రైతు అంటే వెన్నుముక, రైతు అన్నదాత. ప్రతి ప్రధానమంత్రి మొదలుకుంటే పేదవాడి వరకు అన్నం పెట్టేదే రైతు. అలాంటి రైతులకు ఫస్ట్ సీజన్లో వర్షం పడలేదు. ఇప్పుడు వర్షం పడి వరి చేలు నష్టము, మళ్ళీ పత్తులు నష్టము. ఈ ఏరిన పత్తి కూల్లో చల్తలేదు. దాన్ని ప్రభుత్వం ఈ యాప్ పెట్టి ఏంటంటే డబ్బా ఫోన్లు లేనిది, ఫోన్లు లేకుండా ఏ విధానంగా వీళ్ళు లాట్ బుకింగ్ చేస్తారు? ఈ పాత పద్ధతి కొనాలి, ఈ పద్ధతి తీసేయాలి. ప్రధానమంత్రి గారు దీని మీద చిత్తశుద్ధి ఉంటే తక్షణమే పాత పద్ధతిలో కొని మళ్ళీ తేమ శాతం కూడా 15 శాతాన్ని పెంచి రైతులకు ఇబ్బంది లేకుండా ఈ అన్నదాతను రక్షించాలని డిమాండ్ చేస్తాను. లేని ఎడల రైతులను కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.